హలో అండి, welcome to ismart reviews. ఈ వీడియోలో మనం నెంబర్ వన్ కోడలు సీరియల్ రేపటి ఎపిసోడ్ అలాగే ఎల్లుండి జరిగే ప్రోమో ఎపిసోడ్ చూద్దాం. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి పక్కనే సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్ మేము మీకు అందిస్తాము. ఇంకా సీరియల్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది నవ్య. నేను ఇక్కడ బాగానే ఉన్నా మేడం, అవన్నీ నేను మర్చిపోయాను, మీరు కూడా అవన్నీ మర్చిపోండి అని చెప్పి వాగ్దేవికి చెప్తుంది నవ్య. తర్వాత ఇంకా సరే అని చెప్పి వాగ్దేవి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత నవ్య సరస్సు దగ్గరికి వచ్చి, మేడం ఎవరో దేవుడు కాపాడాడు అనుకుంటున్నారు, కానీ ఆ దేవత నువ్వే అని తెలియదు అని చెప్తే, తర్వాత అరుణ్ ప్రసాద్ ఉండి మనకి చెప్పే ఛాన్స్ కూడా లేదు కదమ్మా, సరే అయితే ఎంతైనా నువ్వు దేవత కంటే ఎక్కువనే చెప్పాలి, మా ఇంటి ఆడపడుచుని కాపాడావు అని చెప్పి అరుణ్ ప్రసాద్ కూడా సరస్సును పొగుడుతూ ఉంటాడు. అప్పుడు సరస్సు ఉండి, ఎందుకు అరుణ్ ప్రసాద్ బాబు మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు, నేనేం చేశాను, మీరు చేసిన దాంట్లో నేను ఎంత చేశాను, మీరు నాకు ఆశ్రయం ఇచ్చారు, నాకు తిండి పెడుతున్నారు అని చెప్పి సరస్సు మాట్లాడుతుంది. తర్వాత ఇంకా అక్కడి నుంచి అరుణ్ ప్రసాద్ అలాగే నవ్య వాళ్ళు వెళ్ళిపోతారు. రాహుల్ సరస్సు దగ్గరికి వచ్చి అలానే చూస్తూ ఉంటాడు. సరస్సు ఉండి, ఏమైంది రాహుల్ బాబు, ఏంటి అలా చూస్తున్నారు అంటే, నువ్వు అంటావు కదా సరస్సు నాకేదో మాయలాగా ఉందని, ఇప్పుడు నాకు అలాగే ఉంది, ఇంట్లో జరుగుతున్న పరిస్థితులను చూస్తే అందరూ నీకు చాలా ఫేవర్గా ఉన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా ఎప్పుడు నువ్వు బుజ్జమ్మ కాదు సరస్వతి, నిజమైన సరస్వతి అని అరుణ్ ప్రసాద్ గారికి ఎప్పుడు తెలుస్తుందో డాడీకి అని అన్నట్టు అంటాడు రాహుల్. అప్పుడు సరస్సు ఉండి, అది తెలియాల్సినప్పుడే తెలుస్తుందిలే రాహుల్ బాబు, మీరే చెప్పేస్తారా ఏంటి ఇంతకీ అని అంటుంది. ఈ మాటలన్నీ శ్యామల పెట్టిన మనిషి వింటుంది. అప్పుడు ఆ శ్యామలకి ఫోన్ చేసి, అమ్మ బుజ్జమ్మ ఎవరో కాదు సరస్వతి అని చెప్పి చెప్తుంది. అప్పుడు శ్యామల ఉండి, నాకు తెలుసు తనే సరస్వతి అని, కానీ ఈ సరస్వతి అని చెప్పి అరుణ్ ప్రసాద్కి తెలుసా అంటే తెలీదమ్మా, ఎవ్వరికి తెలియదు, రాహుల్ బాబు ఒక్కడికే తెలుసు అంటుంది. సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేసి శ్యామల ఆలోచిస్తూ ఉంటుంది, ఈ సరస్వతి ఎందుకు చెప్పడం లేదు నిజమైన సరస్వతి అని, ఏం జరిగింది అసలు, శాంభవి వాళ్ళకి వీళ్ళకి విరుద్ధంగా ఏముంది, రాహుల్కి తెలిసినా రాహుల్ ఎందుకు చెప్పట్లేదు, నేను సాక్ష్యాధారాలతో ఈ సరస్వతిని నిరూపించి దాని ఇంట్లోంచి బయటికి గెంటేయాలి అని చెప్పి శ్యామల అనుకుంటూ ఉంటుంది. ఇంకొక పక్క సరస్సుకి రాహుల్ ఫోన్ చేస్తాడు. టైం అయ్యింది, స్కూల్కి వెళ్ళాలి కదా, పద మార్కెట్కి అన్నట్టు బుక్స్ తీసుకొని పద అంటే సరస్సు అలాగే అని చెప్పి బయలుదేరుతుంది. తర్వాత నవ్య సరస్సుని చూసి, ఎక్కడికి వెళ్తున్నావు సరస్సు అంటే, ఇలా మార్కెట్కి అమ్మ అంటే, అవునా పద నేను వస్తాను అంటే రాహుల్ వచ్చి, నువ్వెందుకు నవ్య అంటే, నాకు కూడా షాపింగ్ ఉందన్నయ్య, నేను సరస్సుతో వెళ్తాను అంటే, లేదు లేదు తను వేరే చోటకి ఎక్కడికో వెళ్తూ ఉంటుంది కదా మార్కెట్ అంటే, నీ షాపింగ్ వేరే తన షాపింగ్ వేరే ఉంటుందిలే అని చెప్తాడు రాహుల్. ఇంకా సరే అని చెప్పి సరస్సు అక్కడి నుంచి బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు శ్యామల ఇంకొక పక్క సాక్ష్యాధారాలతో ఇంటి దగ్గరికి వస్తుంది. వచ్చి మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు అని చెప్పి సరస్సు గట్టిగా అడుగుతుంది. అప్పుడు శ్యామల ఉండి, నా సంగతి సరే, ఇప్పుడు నీ సంగతి చూసుకో, నువ్వు నన్ను మోసం చేసావు చేసా అంటున్నావు, ఇప్పుడు నువ్వు చేసే మోసం గురించి నేను బయట పెట్టబోతున్నాను ఈ ఇంట్లో, పద అని చెప్పి ఇంట్లోకి లాక్కెళ్ళి అందరి ముందు పడేస్తుంది. అప్పుడు ఏం జరిగింది అని చెప్పి అరుణ్ ప్రసాద్ అలాగే రాహుల్ శ్యామల మీద కోపంగా ఉంటారు. మీకు ఎంత ధైర్యం మళ్ళీ మా ఇంటికి వస్తారా అని చెప్పి శ్యామల మీద అరుస్తూ ఉంటారు. అప్పుడు నాది సంగతి సరే కానీ ఇన్నాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్న ఈ సరస్వతి గురించి ఆలోచించండి, ఇదిగో చూడండి అని చెప్పి అరుణ్ ప్రసాద్కి కాగితాలు చూపిస్తుంది. అప్పుడు అరుణ్ ప్రసాద్, ఏంటమ్మా సరస్సు ఇది ఏంటి, నాకు నిజం చెప్పు, నువ్వు నిజం చెప్పాల్సిందే, నా మీద ఒట్టు అని చెప్పి అంటారు. దాంతో అప్పుడు ఇంకా సరస్సు ఏం చేయాలో అర్థం కాక, అవును నేను నిజమే చెప్తున్నాను, నేనే సరస్వతిని అని చెప్పి ఒప్పుకుంటుంది. దాంతో నవ్య సంతోషంగా ఉంటుంది, అరుణ్ ప్రసాద్ వీళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. మ్యాగీ అలాగే షాక్ అయిపోతుంది. తర్వాత శ్యామల ఇంకా చూశారు కదా, ఇంకా ఇలాంటి దాన్ని మీ ఇంట్లో ఉంచుకుంటారా అంటే అప్పుడు మ్యాగీ ఉండి, ఎందుకు ఉంచుతాము, ఇంత మోసం చేసిన దాన్ని దీన్ని ఇప్పుడే బయటికి గెంటేస్తామని చెప్పి మెడ పట్టుకొని బయటికి గెంటబోతుంది. అంతలో అరుణ్ ప్రసాద్, మ్యాగీ ఆగు, సరస్సుని ఎక్కడికి పంపించొద్దు, తనేమీ మోసం చేయలేదు, అవసరం కోసం అలా చెప్పింది అంతే, తన ఇంటి పని మనిషి కాదు, తను సరస్వతి అని చెప్పి అంటాడు అరుణ్ ప్రసాద్. దానికి రాహుల్ అలాగే నవ్య చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అంతటితో ఎపిసోడ్ అయిపోతుందండి. ఎల్లుండి జరిగే ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు చూద్దాము. హర్ష రౌడీలకు ఫోన్ చేసి రాహుల్ని కొట్టిమని చెప్తాడు. రాహుల్ కారులో వస్తుండగా వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు రౌడీలు కారు ఆపేసి రాహుల్ని కర్రలతో బాదుతూ ఉంటారు. ఇంకొక పక్క సరస్సు రాహుల్ పొద్దుననగా బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు, టైం పదిన్నర అయిపోయింది అని చెప్పి ఇంటి దగ్గర చూస్తూ ఉంటుంది. ఇంక ఇలా కాదని చెప్పి ఆ వర్షంలోనే తడుచుకుంటూ రాహుల్ బాబు కోసం వెతుకుతూ వస్తుంది. అంతలో రాహుల్ని రౌడీలు కొడుతూ కింద పడేసి కొడుతూ ఉంటారు. అంతటితో ప్రోమో ఎపిసోడ్ అయిపోతుంది. ఇంకా మనం రేపటి ఎపిసోడ్లో చూడాలి రాహుల్ని సరస్సు కాపాడుతుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ismart reviews ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం. Thank you so much for watching.